Chandrababu నాయుడుకు సంబంధించిన మరొక కీలక కేసుపై ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు చెప్పబోతుంది. మధ్యాహ్నం 3 గంటలకు ఏపీ ఫైబర్ నెట్ కేసుపై సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం తన నిర్ణయాన్ని చెప్పబోతుంది. ఏపీ ఫైబర్ నెట్కు సంబంధించిన కేసు వివరాల్లోకి వెళ్తే, చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండగా తన సన్నిహితులకు ఏపీ ఫైబర్ నెట్కు సంబంధించిన కాంట్రాక్టుల్ని నిబంధనలకు విరుద్ధంగా కట్టబెట్టారు. దీనివల్ల 114 కోట్ల రూపాయల వరకు కూడా అవినీతి జరిగింది. దీనిపై పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సి ఉందంటూ ఏపీ ప్రభుత్వం అలాగే సిఐడిలు పిటిషన్ దాఖలు చేశాయి. దీంట్లో చాలామంది పేర్లు అయితే అటాచ్ చేశారు. వాటిలో చంద్రబాబు నాయుడు పేరు A25, A1గా వేమూరి హరికృష్ణ, A11గా టెరాసాఫ్ట్ ఎండి తుమ్మల గోపీచంద్ పేర్లు అయితే ఉన్నవి. దీంట్లో చంద్రబాబు నాయుడు పేరు కూడా ఇంక్లూడ్ అయ్యింది. దీనిపై విచారణ ఇంతకుముందే చేసిన సిఐడి వీళ్ళ ఆస్తుల్ని కొంత అటాచ్ చేయాల్సి ఉందని ఏపీ హోంమంత్రిత్వ శాఖ విన్నవించింది. ఏపీ హోంశాఖ కూడా దానికి తమ అనుమతి ఇచ్చింది. దీంతో ఇప్పటికే చాలా ఆస్తులను అటాచ్ చేశారు. ఎవరైతే ముఖ్యంగా టెరాసాఫ్ట్ ఎండి తుమ్మల గోపిచంద్ ఉన్నారో ఆయన, అలాగే ఆయన భార్య పావని పేర్ల మీద ఉన్న ఆస్తుల్ని ఇప్పటికే అటాచ్ చేశారు. హైదరాబాద్లో శ్రీనగర్ కాలనీ, యూసఫ్ గూడ, ఇక ఏపీకి వచ్చినట్లయితే గుంటూరు, అమరావతి ఇలాంటి ప్రాంతాల్లో ఉన్న ఆస్తుల్ని, అలాగే వైజాగ్లో ఉన్న ఆస్తుల్ని కూడా అటాచ్ చేశారు. దీనిపై విచారణ ఇప్పటికే జరగాల్సి ఉంది. వాదనలు కూడా భారీ స్థాయిలోనే జరిగాయి. చాలా కూలంకషంగా చర్చ ఈ వాదోపవాదాలు జరిగాయి. అయితే దీంట్లో 17A అంశం కూడా ఇంక్లూడ్ అయి ఉండడంతో ముందు 17Aపై, అంటే ఇంత కీలకమైన పదవుల్లో ఉన్న వ్యక్తులపై వాళ్ళని అరెస్ట్ చేయాలని నిర్ణయం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా గవర్నర్కి తెలియచేయాలా వద్దా అనే దానిపైన ఒక నిబంధన అయితే ఉంటుంది. దాని మీద ముందు ఆ నిబంధన చంద్రబాబు నాయుడు కేసులకు వర్తిస్తుందా లేదా అనే దానిపై తీర్పు చెప్పడం కోసం కాస్త టైం తీసుకుంది సుప్రీంకోర్టు. అది పూర్తయిన తర్వాత ఏపీ ఫైబర్ నెట్పై తమ నిర్ణయం చెప్తామని ఈ ద్విసభ్య ధర్మాసనం ఇప్పటికే చెప్పింది. నిన్న ఈ 17Aకి సంబంధించిన తీర్పు అయితే వచ్చింది. కానీ ఇద్దరు కూడా, అందులో ఉన్న ఇద్దరు జడ్జిలు వేరువేరు అభిప్రాయాలు, అంటే అనిరుద్ధ బోస్ అలాగే బేలా త్రివేది ఇద్దరు భిన్న అభిప్రాయాలు చెప్పడంతో అది చీఫ్ జస్టిస్ ముందుకైతే బెంచ్ ముందుకైతే వెళుతుంది. సో ఆ 17A issue తేలిపోయింది కాబట్టి ఈ ద్విసభ్య ధర్మాసనం ఫైబర్ నెట్పై కూడా ఈరోజు తన నిర్ణయాన్ని వెలుబుచ్చబోతుంది. మధ్యాహ్నం 3 గంటలకి నిర్ణయం వస్తుంది. అంటే ఇందులో కూడా భిన్నాభిప్రాయాలు ఉంటాయా లేకపోతే ఏదైనా ఒక క్లియర్ కట్ తీర్పు రాబోతుంది అనేది ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా ఈ ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించి కేసులో మెయిన్గా తేలాల్సింది ఏముందంటే ముందస్తు బెయిల్ పిటిషన్. చంద్రబాబు నాయుడు మొత్తం అన్ని కేసులకు సంబంధించి 17Aని దానిపై తేల్చాలి. 17A ప్రకారం తనపై ఎలాంటి కేసులు నమోదు చేయడానికి లేదా విచారణ చేయడానికి గవర్నర్ అనుమతి తీసుకోలేదు కాబట్టి అవి చెల్లవు అంటూ ఆయన ముందు 17A పరంగా క్వాష్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. తర్వాత కొంతకాలానికి ఏపీ సిఐడి తన విచారణని వేగవంతం చేయడంతో ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా ఆయన దాఖలు చేశారు, ఆయన రిమాండ్లో ఉన్న టైంలోనే. ఆ ముందస్తు బెయిల్ పైనే ఈరోజు ద్విసభ్య ధర్మాసనం తీర్పు చెప్పబోతుంది. మధ్యాహ్నం 3 గంటలకి ఈ తీర్పు అయితే రాబోతుంది. దీనిపై అటు చంద్రబాబు నాయుడు తరపు లాయర్లు కానీ అటు సిఐడి తరపు న్యాయవాదులు కానీ సర్వత్రా ఆసక్తిగా ఉన్నారు, ఎలాంటి నిర్ణయం వస్తుందనే దానిపై. అంటే ముందస్తు బెయిల్ ఇప్పటికే అన్ని అంశాలకు సంబంధించి చంద్రబాబు నాయుడుకి బెయిల్ అయితే లభించింది, కానీ ఇది చాలా ఇంపార్టెంట్ ఈ సుప్రీంకోర్టులో దీనిపై నిర్ణయం రావడం అనేది. మరి ఏపీ fibernet కేసులో కూడా ఈ ముందస్తు బెయిల్ వస్తుందా లేదా చూడాలి. ఎందుకంటే దీంట్లో చంద్రబాబు నాయుడే కాకుండా ఆయన A25 ఉన్నప్పటికీ కూడా మెయిన్ దీని అంతటికీ సూత్రధారి ఆయన అంటూ సిఐడి చెప్పే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి అది టీడీపీకి సంబంధించి చంద్రబాబు నాయుడుకి సంబంధించి చాలా కీలకమైనటువంటి కేసు ఇది. దీంట్లోనే లోకేష్కి సంబంధించిన అంశాలు కూడా ఇంక్లూడ్ చేసే ప్రయత్నం అయితే సిఐడి చేసింది. దానిపై కూడా త్వరలో నిర్ణయం రాబోతుంది. ఏమైనప్పటికీ నిన్న 17Aకి సంబంధించి భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం మరి ఈ రోజు chandrababu fibernet కేసులో ఎలాంటి డిసిషన్ తీసుకుంటుందో చూడాల్సి ఉంది.